Hi friends, welcome to Godavari Style Corner. మేము ఇప్పుడు అందరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారు కదా, ట్రైన్ కంట అన్నీ కనిపిస్తున్నాయి కదా. మేము రాజమండ్రి నుంచి simhachalam అయితే వెళ్తున్నామండి. సరదాగా ఒక టూర్ ప్లాన్ చేసుకున్నాము. వన్ డే టూరు, అంటే మార్నింగ్ స్టార్ట్ అవ్వి ఈవినింగ్ కల్లా మేము రిటర్న్ అయితే వచ్చేసాము. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూపించడానికి అయితే ఈ వీడియోలో ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మా పిల్లలు ఈలోగా ట్రైన్ వచ్చేలోపు టైంపాస్ చేస్తున్నారండి. ఇలా ఫన్నీ గేమ్స్ అయితే ఆడుకుంటున్నారు. ఈ కార్డ్స్ కూడా వాళ్ళే ప్రిపేర్ చేసుకుని ట్రైన్లో సరదాగా ఆడుకోవడానికి అయితే తెచ్చుకున్నారనమాట. ఈ ట్రైన్ వచ్చేలోగా ఇలా టైంపాస్ చేశారనమాట. రాజమండ్రి నుంచి simhachalam వెళ్ళడానికి ట్రైన్ ఫెసిలిటీస్ అయితే చాలా ఉన్నాయండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా every one hour or two అవర్స్కి ఒకసారి ట్రైన్ అయితే ఉన్నది. కానీ మేము ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. ఆ తర్వాత సింహాచలానికి డైరెక్ట్గా ట్రైన్ ఉన్నది, కానీ అవి ఫె ఫెసిలిటీస్ తక్కువ, అంటే ఒక ట్రైను డేకి అలా ఉంటాయి అంతే. అదే కనుక మనం వైజాగ్ అయితే every one hour or two అవర్స్కి ట్రైన్స్ ఉంటాయి. మేమైతే వైజాగ్ అయితే ట్రైన్ జర్నీ చేసాము. అక్కడ రైల్వే స్టేషన్లో దిగిపోయిన తర్వాత అక్కడి నుంచి మనం సింహాచలానికి బస్ ఫెసిలిటీలో వెళ్ళాలనుకుంటే అలా వెళ్ళొచ్చు, లేకుంటే ఆటో కూడా మనం మాట్లాడుకుని వెళ్ళొచ్చు, క్యాబ్ కూడా బుక్ చేసుకోవచ్చు. మాకేంటి అంటే బస్సు అనేది పడదనమాట అండి. మా పిల్లలకి కానీ మాకు కానీ వామిటింగ్స్ అయిపోతాయి. అందువల్ల మేము ట్రైన్ దిగిన వెంటనే ఆటోకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చామన్నమాట. ఆటో మేము ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నాం. అక్కడి నుంచి మనకి డిస్టెన్స్ని బట్టి మనకి వాళ్ళు ఛార్జ్ చేస్తారు కాబట్టి మనకి బార్గింగ్ చేసే అయితే అవసరం ఉండదు. కానీ ఇంచుమించు బార్గింగ్ చేసినా మనకి అంతే అమౌంట్కి అయితే తీసుకువెళ్తారండి వాళ్ళు. నేనైతే simhachalam దగ్గ సింహాచలంకి వెళ్ళడానికి అంటే పైన కొండ మీదకి తీసుకువెళ్ళరు, కిందన మనకి బస్సులు స్టార్ట్ అయ్యే ప్లేస్కి అయితే మనకి డ్రాప్ చేసేస్తారు వీళ్ళు. మేమైతే వైజాగ్ రైల్వే స్టేషన్ నుంచి simhachalam కొండ కింద వరకు కూడా ఆటోలో అయితే ర్యాపిడో బుక్ చేసుకుని వెళ్ళాము. ఇక్కడికి టూ ఫిఫ్టీ ఛార్జెస్ అయింది. అంటే మనకి డిస్టెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. వైజాగ్ రైల్వే స్టేషన్ నుంచి simhachalam కింద వరకు కూడా ఒక ట్వంటీ కిలోమీటర్స్ వస్తుందండి డిస్టెన్స్. అలాగే మనకి టైం కూడా ఒక ఫార్టీ మినిట్స్ అలా పడుతుంది జర్నీకి అయితే.
ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అది మనకి కొండ కిందన బస్సులు స్టాప్ చేసే ప్లేస్ అన్నమాట. అంటే మనకి దేవస్థానం పైకి వెళ్ళే బస్సులు ఉంటాయి. అలాగే ఆర్టీసీ బస్సులు కూడా మనకి పైకి వెళ్ళడానికి, కొండపైకి వెళ్ళడానికి వస్తూ ఉంటాయి. అక్కడ ఆ ప్లేసెస్లో టికెట్స్ కూడా అక్కడే ఇస్తారండి మనకి బస్ టికెట్స్ అనేవి. టెంపుల్ లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్న స్తంభం ఉంది కదండి, ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట. ఈ టెంపుల్కి వస్తే తప్పకుండా మనము ఆ స్తంభాన్ని పట్టుకుని ఏదైనా కోరిక కొని కోరుకుంటే మనకి తప్పకుండా నెరవేరుతుందండి. చాలామందికి ఇక్కడ టెంపుల్ గురించి తెలిసిన వాళ్ళకైతే ఖచ్చితంగా ఆ స్తంభం గురించి అయితే తెలిసే ఉంటుంది. టెంపుల్ లోపల అయితే చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉందండి. చుట్టూరు కూడా మనకి కూర్చోవడానికి కానీ ప్లేస్ ఉంది. అలాగే మొత్తం చుట్టూరు తిరుగుతూ చూడొచ్చు. లోపల చిన్న చిన్న ఆలయాలు ఉన్నవి, అవి కూడా దర్శించుకుని మనం అన్నీ పీస్ఫుల్గా చూడొచ్చు అనమాట. మేము వెళ్ళిన రోజు అయితే చాలా రష్ ఎక్కువ ఉన్నదండి. మనకి టెంపుల్ లోపల అన్నప్రసాద వితరణ కూడా ఉంటుంది. అంటే మనకి నిత్య అన్నదానం ఉంటుందంటండి.
మా పిల్లలు ఇక్కడ చిన్న చిన్న రాళ్ళని అయితే పేరుస్తున్నారండి. ఎందుకమ్మా ఇలా పేరుస్తున్నారని నన్ను అడిగితే, ఎవరికైనా కొత్త ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా కడతారమ్మా అని చెప్పాను. మా పిల్లలు కూడా సరదాగా కడుతున్నారు, మనకి ఇల్లు కావాలి కదమ్మా అని. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మొత్తం దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా కిందకి దిగి మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము రాజమండ్రి ఈవినింగ్ ట్రైన్కి. ఈ వ్లాగ్ అయితే ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.